హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి swiftdzire 2019 model అండి. ఇది కస్టమర్ వెహికల్, మేము తీసుకొచ్చినాము, అన్న వాళ్ళకు అమ్మేసినాం, అంతే కదా.
అంతే అంతే.
షోరూమ్ ట్రాక్ కూడా చూసుకున్నావు లేదా? గట్టి చెప్పు, మంచిగా చెప్పు, గట్టి చెప్పు.
చూసుకున్నామండి. చూసుకున్నామండి.
చెప్పు మా MANOJ CARS చెప్పు.
అదే దలేస్.
2019 మోడల్ swiftdzire. మీకు అన్న పేరు వీరన్న.
వీరన్న.
వీరన్న అన్న మాత్రం నిన్న వచ్చిండు, అడ్వాన్స్ ఇచ్చిండు. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకున్నారు కదా, చెక్ చేసుకున్నారు, బండి ట్రాల్ చూసారు, ఓకే, వాళ్ళకు నచ్చింది.
చెక్ చేసుకున్నామండి.
ఇవాళ వచ్చేసి ఒక కొంత క్యాష్ కట్టి 1 లక్ష రూపాయలకు చెక్ ఇచ్చి మిగతాది లోన్ అయిన తర్వాత ఇస్తాను కదా, ఫైనాన్స్ చేయించుకున్న తర్వాత, అంతేనా?
అవునండి. అవును అవును.
అంతే కదా అన్న లాగా. మరి అదే చెప్తాను మళ్ళా. ఈ రోజు వరకు మనకు 4 లక్షల అంతే కదా, 4,95,000 రూపాయలు ముట్టినాయి.
95,000.
ఇంకా మిగతాది
1,15,000.
1,10,000 10 ఫైనాన్స్ చేసి మేమే చేయించి ఇవ్వాలి, అంతే కదా.
అంతే అంతే అంతే
అదేనండి. ఇది వచ్చేసి వెహికల్ ఈరోజు డెలివరీ తీసుకోపోతాడు. ఇది వచ్చేసి కేవలం 2019 మోడల్ 6,10,000కు అమ్మినాం, అంతే కదన్న.
అంతే అంతే.
ఓకే, అన్న వాళ్ళు చూసినావు కదా, గ్యాంగు 1 2 3 4 5 6 7 8 అవ్వాలి. అయితే ఈరోజు మాత్రం వెహికల్ అనేది తీసుకోపోతారు. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి 20వ తారీఖు 10వ నెల 2025. టైం వచ్చేసి, టైం ఎంత అయిందో
8:45 45 45.
8, 8, 8:45. ఈ టైంకు వెహికల్ అనేది డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఒకసారి చూసుకోవచ్చు. Vehicle swiftdzire diesel vehicle 2019 model, Telangana vehicle. ఒకసారి వెహికల్ కూడా చూడొచ్చు. వెహికల్ వచ్చేసి ఇది వీడియో కూడా చేయలేదు మేము, యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయలేదు వీడియో. బండి తేంగానే మొన్ననే తెచ్చినాం, వాళ్ళు మొన్ననే తెచ్చినాం, నిన్ననే తీసుకున్నాం.
లాక్ లాక్ లాక్.
అసలు వీడియో పెట్టలే,
మొన్న తెచ్చారు మొన్న.
మొన్న వీడియో పెట్టలే, ఇంకా యూట్యూబ్లో వీడియో కూడా పెట్టలే.
ఓకే ఓకే.
చాలు చాలు దా.
వీడియో కాదు, ఫోన్ కరదానే
ఓకే ఫ్రెండ్స్, అన్న వాళ్ళ ఏ ఊరు అన్న మీది?
మహబూబాద్ అండి. మహబూబాద్ ఆలేరు. మహబూబాద్ ఆలేరు, మహబూబాబాద్ ఆలేరు నల్లి మండల గ్రామం.
మహబూబాద్ జిల్లా ఆలేరు గ్రామం. ఈరన్న ఈరోజు వచ్చి వెహికల్ అనేది డెలివరీ తీసుకొని పోతారు. వెహికల్ అనేది డెలివరీ తీసుకొని పోతానండి. వెహికల్ వచ్చేసి 2019 diesel vehicle, Maruti swiftdzire. ఈరోజు వెహికల్ అనేది ఈ రోజు నుంచి ఈ టైం నుంచి ఏదున్నా కూడా, ఏది కేసులన్నా అంటే కామన్ ఏంటంటే ఏదున్నా కూడా అన్న వాళ్ళది బాధ్యత. ఈ టైం వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాది బాధ్యత, అంతే కదా.
అంతేనండి.
ఓకేనా? నాకు పైసలు మాత్రం 1,15,000 రావాలి.
వేల రూపాయలు అంతే.
1,15,000. మళ్ళా ఇదే వస్తుంది. అందుకే వీడియో చేస్తానా. రేపు ఏ పోలీస్ స్టేషన్ పోయినా, ఎక్కడ పోయినా ఇదే సాక్ష్యం చెప్తా. అరే జోకే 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 అంటే జోకే చెప్తారా? ఓకే, ఈరోజు మాత్రం వెహికల్ అనేది తీసుకొని పోతారు. క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ ఒకసారి అందరు పట్టుకో పట్టుకో.
కార్ తిప్పనా?
అరే నా కారా? ఇట్లా పట్టుకో.
కారు కొద్దిగా.
ఓకే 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 అన్న, క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ, ఇంకో 10 బండ్లు తీసుకోవాలి, కస్టమర్లకు ఇప్పించాలని కోరుకుంటూ.
ఓకే, తప్పకుండా అన్న.
ఓకే ఫ్రెండ్స్, మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మాకు హైదరాబాద్ చేసేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా డౌట్ ఉంటే కింద నంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రైట్. ఇన్స్టా చేయరా? ఓకే.